ఏం పేరు నీ పేరు అంటూ పేరు నీ వయసు కులమేంటివరు మీరు ఏం చేస్తుంటాం ఎక్కువ చేస్తుంటావా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నా ఎక్కడికి తీసుకెళ్తాం కంటి పేరు పక్ష వయసు కులం ఏంటి వెయిట్ చేస్తాను ఇది ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకెళ్తున్నావు ఎక్కడ తీసుకెళ్తున్నావు సరే సరే పేరు అమ్మ కంటి పేరు వయసు కులం ఏంటి ఇది ఎక్కడ తీసుకున్నారు ఎక్కడికి వెళ్తుంది ఎక్కడికి తీసుకెళ్తున్నాం ఏం పేరు తండ్రి పేరు వైష్